అందరికీ నమస్కారం. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పంచగ్రహ కూటమి జూన్ ఐదు మరియు ఆరవ తేదీలలో ఏర్పడబోతుంది. ఈ పంచగ్రహ కూటమి వల్ల మూడు రాశుల వారు డేంజర్లోకి వెళ్ళిపోతున్నారు. మరి ఆ మూడు రాశుల వారు ఎవరో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ పంచగ్రహ కూటమి వల్ల పన్నెండు రాశుల వారి జీవితం ఎలా మారబోతుందో ఇప్పుడు ఈ వీడియోలో చూ తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే జ్యోతిష్య శాస్త్రంలో గ్రహ కూటములకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అరుదైన గ్రహ కూటమి జూన్ నెలలో ఐదు ఆరు తేదీలలో ఆవిష్కృతం కానున్నది. ఈ గ్రహ కూటమిని పంచగ్రహ కూటమి అని కూడా అంటారు. జూన్ ఐదవ తేదీ ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు శుక్రుడు, అదే రోజు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు చంద్రుడు మకర రాశిలోకి ప్రవేశించనున్నాడు. అయితే అప్పటికే ఈ రాశిలో కుజుడు, బుధి, శని గ్రహాలున్నాయి. కొత్తగా శుక్ర, చంద్ర గ్రహాలు సైతం మకర రాశిలోకి ప్రవేశించడంతో పంచగ్రహ కూటమి ఏర్పడబోతుంది. ఈ పంచగ్రహ కూటమితో పాటు కాలసర్ప యోగం కూడా ఏర్పడే ఒక అవకాశం ఉంది. పంచగ్రహ కూటమి వల్ల కొన్ని రాశుల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని పండితులు సూచిస్తూ ఉన్నారు. అయితే చాలామంది ఈ పంచగ్రహ కూటమి వలన కరోనా వంటి రోగాలు వస్తాయని చెప్తున్నారు. కానీ అలాంటివి ఏమీ జరగదు. ఈ పంచగ్రహ కూటమి వల్ల గొడవలు, యుద్ధాలు ఎక్కువయ్యే అవకాశాలు ఉన్నాయని శత్రు దేశపు వారికి అంటే చైనా, పాకిస్తాన్ వంటి దేశాలకు ప్రమాదం అని జ్యోతిష పండితులు చెప్తున్నారు. ఇది ఇలా ఉంటే ఈ క్రోధినామ సంవత్సరం మంగళవారం రోజున మొదలైంది. మంగళవారానికి అధిపతి కుజుడు. ఈ సంవత్సరం అంతా కుజుడే అధిపతిగా ఉంటాడు. కుజుడు రవిగ్రహం వెనకాల ఉండటం వలన అల్లర్లు సృష్టించే వాతావరణం ఎక్కువగా ఏర్పడుతుంది. జూన్ ఒకటవ తేదీ నుండి కుజుడు మేషంలోకి సంచారం చేయడం ప్రారంభిస్తాడు. అయితే జూన్ ఐదు మరియు ఆరవ తేదీలలో పంచగ్రహ కూటమి ఏర్పడబోతుంది. దీని ప్రభావం వల్ల మేషరాశి వారు అగ్రిమెంట్స్ విషయంలో, ఆస్తుల విషయాల్లో మాట్లాడుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈ జూన్ ఐదవ తేదీ నుండి ఆపై వచ్చే రెండు నెలల వరకు అగ్రిమెంట్స్ విషయంలో వేటిపైనైనా సరే సంతకాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలాగే వివాహాన్ని నిర్ణయాలు ఏమీ తీసుకోకుండా ఉంటే మంచిది. పార్ట్నర్షిప్ బిజినెస్లు చేసేవారు, ఫైనాన్స్ రంగంలో ఉన్నవారు ఈ పంచగ్రహ కూటమి నుండి ఆ తర్వాత వచ్చే రెండు నెలల వరకు జాగ్రత్తగా ఉండాలి. తండ్రికి సంబంధించిన ఆస్తి ఆస్తి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ పంచగ్రహ కూటమి నుండి మేషరాశి వారికి కొంచెం మేలు కూడా జరుగుతుంది. మేషరాశికి చెందిన వారు ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నారో వారికి నెల నుండి బాగుంటుంది. ఉద్యోగ అవకాశాలు వస్తాయి, లోన్స్ లభిస్తాయి. పంచగ్రహ కూటమి వల్ల మేషరాశి వారికి కొన్ని లాభాలు కూడా కలుగుతాయి.
అలాగే కొన్ని నష్టాలు కూడా కలుగుతాయి. తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. మీపై శని కుజుల ప్రభావం ఉన్నందువలన మీకు కోపావేశాలు పెరుగుతాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా గొడవలకు వెళ్ళకండి, వాదనలకు దిగకండి. రెండు నెలలు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇక వృషభ రాశి వారికి ఈ పంచగ్రహ కూటమి వలన పని భారం పెరుగుతుంది. గృహిణులకు, ఉద్యోగ వ్యాపారాలు చేసేవారికి పని భారం పెరుగుతుంది. జూన్ ఐదవ తేదీ నుండి వృషభ రాశికి చెందిన వారు ఎవరికీ అప్పులు ఇవ్వకుండా ఉండాలి. వివాహ ప్రయత్నాలు వాయిదా వేయాలి. ప్రేమికులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది. స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి. షేర్ మార్కెట్లు పనిచేసే వారు కూడా జూన్ ఐదవ తేదీ నుండి జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశి వారికి పంచగ్రహ కూటమి వల్ల కలిగే లాభాలు ఏమిటి అంటే రాజకీయ పరంగా లాభాలు కలుగుతాయి. ఆస్తుల పరంగా లాభాలు కలుగుతాయి. దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవాలని అనుకునే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. అయితే శని కుజుల ప్రభావం వలన వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. ఇక మిథున రాశి వారికి పంచగ్రహ కూటమి కొన్ని ఇబ్బందులను ఇవ్వబోతుంది. వ్యాపారాల్లో నష్టం కలుగుతాయి. రాజకీయ రంగాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటారు. సంతాన ప్రయత్నం చేసేవారు ఈ రెండు నెలలు చేయించుకోకపోవడం మంచిది. ఖర్చు తప్ప ఫలితం ఉండదు. సంతాన ప్రయత్నాలు వాయిదా వేయాలి. ప్రేమించే వారిని పెళ్లి చేసుకోవాలని చూసేవారికి విపరీతంగా సమస్యలు ఎదురవుతాయి. ఆలోచనలు స్థిమితంగా ఉండవు. సడన్గా ఉద్యోగం మారుతారు. ఇక ఈ పంచగ్రహ కూటమి వల్ల మిథున రాశి వారికి పెద్దగా లాభాలు ఏమీ ఉండవు. చాలా వరకు నష్టాలే కలుగుతాయి. కాబట్టి మిథున రాశి వారు ఈ పంచగ్రహ కూటమి నుండి వచ్చే రెండు నెలల వరకు జాగ్రత్తగా ఉండాలి. కర్కాటక రాశి వారికి కూడా ఈ పంచగ్రహ కూటమి వలన సమస్యలు ఎదురవుతాయి. గొడవలు పెరుగుతాయి. ఆర్థిక ఇబ్బందులు వచ్చే పరిస్థితులు ఏర్పడుతుంది. వీటితో పాటు ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి. దూర ప్రయాణాల వల్ల నష్టాలు కలుగుతాయి. కుటుంబంలో కలహాలు పెరుగుతాయి. సామరస్యంగా మాట్లాడకపోతే ఇబ్బందులు ఎదుర్కొంటారు. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కర్కాటక రాశి వారికి పంచగ్రహ కూటమి వల్ల పెద్దగా లాభాలు కలగవు. ఇక సింహరాశి వారికి పంచగ్రహ కూటమి వల్ల ఆర్థిక పరిస్థితి మేల్కొనబడుతుంది. లోన్స్ లభిస్తాయి. కోర్టు కేసుల వ్యవహారాల్లో గెలుపు ఉంటుంది. శత్రు విజయం కలుగుతుంది. అయితే సింహరాశి వారు ఈ పంచగ్రహ కూటమి వల్ల అగ్రిమెంట్స్ విషయంలో సమస్యలు ఎదుర్కొంటారు. కాంట్రాక్ట్స్పై, అగ్రిమెంట్స్పై సైన్ చేసే ముందు జాగ్రత్తగా ఉండాలి. రెండు నెలల వరకు అగ్రిమెంట్స్ సంబంధించిన పనులను వాయిదా వేయండి, సరిపోతుంది. రాజకీయ రంగంలో సింహరాశి జాతకులకు కూడా ఈ జూన్ ఐదవ తేదీ నుండి జాగ్రత్తగా ఉండాలి. కన్యారాశి వారికి పంచగ్రహ కూటమి వల్ల కలిగే లాభాలు ఏమిటి అంటే ఆలోచనలు మెరుగుపడతాయి. సమస్యల నుండి బయటపడడానికి కొత్త ఆలోచనలు చేస్తారు. కుటుంబ పరంగా, వృత్తి వ్యాపార పరంగా ఇతర వ్యక్తుల వలన కలిగే సమస్యల్లో ఆలోచించుకునే ప్రయత్నం చేస్తారు. అయితే పంచగ్రహ కూటమి వల్ల కన్యారాశి వారికి కలిగే నష్టాలు ఏమిటి అంటే మనీ ట్రాన్సాక్షన్స్ విషయంలో మోసాలు జరుగుతాయి.
రాంగ్ నెంబర్కి లేదా రాంగ్ అకౌంట్కి డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తారు. ఆర్థిక నష్టం జరుగుతుంది. జాగ్రత్త. పెద్ద మొత్తంలో డబ్బును ట్రాన్స్ఫర్ చేసే ముందు జాగ్రత్తగా వివరాలన్నీ కూడా కనుక్కోండి. వస్తు వాహనాలు కొనుగోలు చేసేటప్పుడు, వివాహ ప్రయత్నాలు చేసేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కన్యారాశి వారికి కూడా ఈ నెల ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయి. మీరు కూడా ఈ నెల జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి వారికి పంచగ్రహ కూటమి నుండి కలిగే లాభాలు ఏమిటి అంటే ఆస్తుల పరంగా మంచి లాభాలను పొందుతారు. గతంలో పెట్టిన పెట్టుబడుల వలన లాభాలు కలుగుతాయి. కొత్త కోర్సులు నేర్చుకోవడానికి బాగుంటుంది. అయితే తులారాశి వారు ఇన్సూరెన్స్ విషయంలో, దూర ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మధ్య వ్యక్తిగా వ్యవహరిస్తే శత్రువులు పెరుగుతారు. జాగ్రత్త. తోబుట్టువులకు అప్పులు ఇవ్వటం వలన ఇబ్బందులు వస్తాయి. ఈ పంచగ్రహ కూటమి నుండి తులారాశి వారు జాగ్రత్తగా తప్పకుండా తీసుకోవాలి. ఇక వృశ్చిక రాశి వారు ఈ పంచగ్రహ కూటమి నుండి పెట్టుబడుల విషయంలో, సంతానం విషయంలో, ఆస్తి విషయంలో ఇబ్బందులతో ఎదురవుతాయి. వృశ్చిక రాశి వారికి పంచగ్రహ కూటమి వల్ల శత్రువులపై విజయాలు కలుగుతాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్ లభిస్తాయి. ఇక ధన సంవత్సర వారికి పంచగ్రహ కూటమి నుండి జూన్ ఐదవ మరియు ఆరవ తేదీ నుండి ఆర్థిక పరంగా ఎదుగుదల ఉంటుంది. అయితే ధనుసు రాశి వారికి చెందిన వారు ఎవరైతే దాంపత్య జీవితం గడుపుతున్నారో వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ మధ్య మిస్అండర్స్టాండ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక మకర రాశి వారికి పంచగ్రహ కూటమి వల్ల కలిగే మార్పులు ఏమిటి అంటే ఉద్యోగంలో మార్పులు కలుగుతాయి. అప్పులు తీరుస్తారు. అప్పు సమస్యల నుండి బయటపడతారు. అయితే మకర రాశి వారికి పంచగ్రహ కూటమి వల్ల తోబుట్టువుల నుండి సమస్యలు ఎదురవుతాయి. వారు ఏదైనా సమస్యల్లో పడితే వారిని ఆ సమస్య నుండి బయటకు తెచ్చే ప్రయత్నం చేస్తారు. దీనికోసం డబ్బు ఖర్చు అవుతుంది. పుణ్యక్షేత్రాలకు వెళ్తారు. దైవ దర్శనాలు చేస్తారు. కుంభరాశి వారికి పంచగ్రహ కూటమి కలిసి వస్తుంది. ఉన్నట్టుండి మీ జీవితం మార్పు చెందుతుంది. అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. దీంతో పాటు పంచగ్రహ కూటమి ఏర్పడడం వల్ల తోబుట్టువులతో గొడవలు జరిగే ప్రమాదం కూడా ఉంది. తోబుట్టువులతో జాగ్రత్తగా ఉండండి. ఇక మీనరాశి వారికి చూసుకున్నట్లయితే వీరికి ఈ పంచగ్రహ కూటమి వలన ఆస్తులు అభివృద్ధి చేసుకోవడానికి అవకాశాలు వస్తాయి. వ్యాపార లాభాలు కలుగుతాయి. బిజినెస్ పార్ట్నర్స్తో, లైఫ్ పార్ట్నర్తో ఉన్న సమస్యలు తగ్గుతాయి. ఉద్యోగాలు చేసేవారు, విద్యార్థులు చాలా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా ఈ పంచగ్రహ కూటమి యొక్క చెడు ప్రభావం మూడు రాశులపై అధికంగా ఉంటుంది. ఆ మూడు రాశులు ఏమిటి అంటే మిథున, కర్కాటక, కన్య. ఈ మూడు రాశుల వారు ఈ పంచగ్రహ కూటమి నుండి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక పన్నెండు రాశుల వారిపై ఈ పంచగ్రహ కూటమి యొక్క చెడు ప్రభావం ఎంతో కొంత ఉంటుంది. కాబట్టి అన్ని రాశుల వారు జూన్ ఐదు నుండి ప్రతిరోజు సూర్య ఆరాధన చేయాలి. సూర్య నమస్కారాలు చేయాలి. అలాగే గోశాలకు వెళ్ళి గోవుకు బెల్లము, తోటకూర, క్యారెట్ వంటివి తినిపించాలి. ఈ పరిహారాలు చేస్తే పంచగ్రహ కూటమి యొక్క చెడు ప్రభావం నుండి ఎంతో కొంత బయటపడగలుగుతారు. మరి పన్నెండు రాశుల వారికి ఈ విషయం ఈ జూన్ ఐదు నుండి పరిహారాలు చేసి శుభ ఫలితాలను పొందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈ రాశుల వారికి ఈ విధంగా ఉండబోతుంది జూన్ ఐదు ఆరు తారీఖున నుండి, అందరూ గ్రహించగలరు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.